Never before offer national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి పనుల వేగం మరింత పుంజుకుంది. ఇప్పటివరకు కట్టర్ల విషయంలో మూడు కట్టర్లని ఉపయోగించడం ద్వారా పనుల్ని మరింత వేగం చేస్తామని చెబుతూ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మూడు కట్టర్లతో పనులు చేయడంతో పాటు అటు diaphragm wall, earth cum rockfill dam, అలానే బట్రస్ డ్యామ్, ఈ మూడు కూడా ఎక్కడ పనులు ఆగకుండా, ఎందుకంటే ఎగువన వర్షాలు పడుతున్నాయి, గోదావరిలో వరద ఉధృతి పెరుగుతుంది, అయినప్పటికీ కూడా పనులకి ఎక్కడ అంతరాయం కలగకుండా ముందుకు తీసుకెళ్తున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. దీనికి సంబంధించి మంత్రి నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు రెండు రోజుల క్రితమే కొన్ని అప్డేట్స్ ఇచ్చారు. ఇప్పుడు తాజాగా దానికి సంబంధించినటువంటి దృశ్యాలు రిలీజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పరుగులు పెడుతుందంటూ అదే దృశ్యాల్ని మంత్రి నారా లోకేష్ రీట్వీట్ చేశారు. ఇక్కడ అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా అడ్రస్ సిబిఎన్, పరుగులు పెడుతున్న పోలవరం పనులు అంటూ నారా లోకేష్ ఈరోజు రీట్వీట్ చేశారు. వాస్తవానికి ఇది నిమ్మల రామానాయుడు గారు వేసినటువంటి పోస్టు. పోలవరం డయాఫ్రమ్ వాల్ మొత్తం మూడు పంతొమ్మిది పదమూడు వందల తొంభై ఆరు మీటర్లకు గాను ఐదు వందల మీటర్ల నిర్మాణం పూర్తయింది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి. అంటే ఇది ముందుగా నిర్దేశించినటువంటి లక్ష్యం, ఆ సమయానికి పూర్తి చేసేలాగా ప్రతి ఒక్కరు కష్టపడాలని చెప్పని ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆదేశించారు. దాని మేరకు వరదల సమయంలో సైతం డీవాటరింగ్ చేస్తూ ముఖ్యమంత్రి chandrababu నాయుడు విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం పోలవరం ప్రాజెక్టులు పనులు జరుగుతున్నాయని చెప్పని నిమ్మల రామానాయుడు అనౌన్స్ చేశారు. ఒకసారి చూద్దాం పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి తాజా దృశ్యాలు ఏం చెప్తున్నాయి. ఎందుకంటే ఈ నెలాఖరులో పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి పనుల పురోగతిని పరిశీలించేందుకు విదేశీ నిపుణుల బృందం రాబోతుంది. వాళ్ళ పర్యవేక్షణలో అమెరికా, కెనడాకు చెందినటువంటి జలరంగ నిపుణులు ఆల్రెడీ వాళ్ళు పరిశీలించి వాళ్ళు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మేరకు కాంక్రీట్ మిక్స్చర్ కాంబినేషన్స్ దగ్గర నుంచి ప్రతి పనిని కూడా విదేశీ నిపుణుల ఆధ్వర్యంలో, అలానే నేషనల్ వాటర్ కమిషన్ వాళ్ళ ఆధ్వర్యంలో, ఇంజనీరింగ్ నిపుణుల ఆధ్వర్యంలోనే ఈ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడ బ్రేకేజ్ రాకుండా వరద వస్తున్నప్పటికీ కూడా వరద నీటిని ప్రాజెక్టు పనులకు విఘాతం కలిగించకుండా ఉండేలా మళ్లించి డీవాటరింగ్ చేస్తూ జాగ్రత్తలు తీసుకుంటూ నిర్మాణ పనుల్ని ముందుకు కొనసాగిస్తున్నారు. ఇందులో మూడు ప్రధానమైనటువంటి యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఒకటి, దెబ్బతిన్నటువంటి డయాఫ్రమ్ వాల్ ప్లేస్లో మరో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం, అది జరుగుతూ ఉంది. అది ఐదు వందల మీటర్ల వరకు కంప్లీట్ అయినట్టుగా రామానాయుడు తెలియజేస్తున్నారు. అలాగే పదమూడు వందల మీటర్ అంటే ఇంకా ఎనిమిది వందల తొంభై ఆరు మీటర్లు నిర్మాణం జరగాల్సినటువంటి అవసరం ఉంది. డిసెంబర్ నాటికి దాన్ని పూర్తి చేసేలా టార్గెట్ పెట్టారు. మరోవైపు ఎర్తకం రాక్ఫీల్డ్ డ్యామ్కి సంబంధించినటువంటి పనులు, బట్రస్ డ్యామ్ పనులు ఆదా దాదాపు తొంభై శాతం పనులు కంప్లీట్ అయినట్టుగా ఇటీవల ముఖ్యమంత్రి నిర్వహించినటువంటి సమీక్ష సమావేశంలో నీటిపారుదల శాఖ అధికారులు అనౌన్స్ చేశారు. కాబట్టి పనులు షెడ్యూల్ ప్రకారంగా జరుగుతున్నాయి. ఈ నెలాఖరులో పనులు జరుగుతున్నటువంటి తీరును సమీక్షించేందుకు మరోసారి విదేశీ నిపుణుల బృందం రాబోతుంది. వాళ్ళు వచ్చేలోపు పూర్తి చేయాల్సినటువంటి లక్ష్యాలపైన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ శాఖ, అలానే కేంద్ర జలవనరుల శాఖకు సంబంధించినటువంటి అధికారుల బృందం, ముఖ్యంగా polavaram project అథారిటీ ఆధ్వర్యంలో వీళ్ళందరూ పనిచేస్తున్నారు. కాబట్టి ఈ ముగ్గురు బృందాల సమన్వయంతో ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ మనకి కనిపిస్తున్నది, ఇప్పుడు ఈ దృశ్యాల్లో కనిపిస్తున్నటువంటిది డీవాటరింగ్, అంటే పనులు జరుగుతున్నటువంటి దగ్గరికి వరద నీరు చేరినటువంటి క్రమంలో అక్కడ ప్రత్యేకంగా హై పవర్ పంపుల్ని పెట్టి ఈ వాటర్ మొత్తాన్ని కూడా బయటికి రిలీజ్ చేస్తున్నారు. ఈ వాటర్ బయటికి రిలీజ్ చేయడం అంటే దిగువకి రిలీజ్ చేస్తున్నారు. దిగువకి రిలీజ్ చేసిన తర్వాత అక్కడ పనులకు ఎలాంటి ఆటంకం రాకుండా ఉంటుంది. అంటే మట్టి డ్యాము, ఎర్తకం రాక్ఫీల్డ్ డ్యాము వీటికి సంబంధించినటువంటి పనులు వేటికి కూడా ఆటంకం కలగకుండా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకున్నారు. డిసెంబర్లో ఇది డయాఫ్రమ్ వాల్ కంప్లీట్ అయితే ప్రాజెక్టుకి సంబంధించినటువంటి మెయిన్ పనులన్నీ కూడా రెండు వేల ఇరవై ఏడు నాటికి కంప్లీట్ చేయాలి. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం నుంచి ఏ నిర్దేశిత లక్ష్యాల ఆధారంగా నీటిని విడుదల చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఈ లక్ష్యాన్ని మేము చేరుకుంటాం అంటూ నిమ్మల రామానాయుడు ఈ వీడియోని షేర్ చేశారు. దాన్ని మంత్రి నారా లోకేష్ రీట్వీట్ చేస్తూ అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఆంధ్రప్రదేశ్ నిలిచింది అనేటువంటి మాట చెబుతున్నారు. సో ఈ నెలాఖరులో వచ్చేటువంటి విదేశీ బృందం ఎటువంటి నివేదిక ఇస్తుందో వేచి చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.